హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world.
వెనక వెనకటి బుక్కులు.
Present నేను వేసుకున్నాను కదా రెయిన్బో శారీ, సేమ్ శారీనే పక్కా ఆఫర్ సేల్లో సంక్రాంతి స్పెషల్గా ఇచ్చేస్తున్నాను అనమాట.
ఆ.
శారీ మొత్తం కూడా ఇలా సిమ్మర్ లైన్స్ కూడా ఉంటాయండి.
నేను వాట్సాప్ చేస్తాను చూడండి.
శారీ అయితే వేరే లెవెల్ ఉంది.
పిల్లలు వస్తున్నారు, లేట్ అవుతుంది.
ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి.
థర్టీ టూ థర్టీ ఫోర్ రెండిట్లో ఒకటి
పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము.
పంపిస్తా నేను.
Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి.
టెన్ బై ట్వెల్వ్ మాన్సా అని ఉంటుంది.
ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange.
వెనకాల వెనకటి వాటికి మొన్న ఈ మధ్యగా తీసుకున్నా వైట్ శారీ ఉంది కదా, ఇదిగో బాందినీలో, ఇదిగో ఇది అది తీసుకొని స్టిచ్ చేసి ఇచ్చారు నాకు దీపావళికి.
ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ ఓపెనింగ్ వీడియో లేదు, తీయలేదు, మాకు కుదరలేదు, మీ మీద బిలీవ్ తోటి ఉండలేదు అంటే కుదరదు మేడం. ప్లీజ్ దయచేసి ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా మాకు ఉండాలి. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకుంటాను అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి.
Ten by thirty two కానీ థర్టీ ఫోర్ కానీ.
ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ కూడా just four hundred and ninety nine free షిప్పింగ్లో ఇలా లాంగ్ చైన్ అండి. చైన్కి మంచిగా ఇలా పెండెడ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది.
ఇదే మెజర్మెంట్స్ మొత్తం ఇంతే, కానీ ఇక్కడ వరకు బాగా లూజ్ ఉంది.
ఇప్పుడు చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇలా వచ్చేస్తుంది, చాలా హైలైట్ ఉంది డిజైన్ అయితే మంచిగా ఉంది.
ఇది ఎలా మోడల్ ఎలా పెడతారు మీరు?
అంతగా four hundred and ninety nine free shipping, premium quality వస్తుంది.
ఇక్కడ stitch పెట్టేసి పోయిన
అండ్ ఇక్కడ వచ్చేసి మంచిగా ఇలా చైన్ వచ్చేసిందా, ఇక్కడ వచ్చేసి చూడొచ్చు ఇలా డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు.
అంతేనా? లేకపోతే ఆర్డర్ చెప్పనా?
అండ్ మళ్ళీ అగైన్ చైన్ వచ్చేస్తుంది.
ఆర్డర్ చెప్పనా?
తర్వాత మళ్ళీ మనకి ఇలాగా రింగ్స్ వచ్చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా హుక్ వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడొచ్చు ఇలా హుక్ వచ్చేసింది. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది, ఇలా హుక్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ప్రీమియం క్వాలిటీ తోటి the best neck piece just four hundred and ninety nine free షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇక్కడ డిజైన్ రావడం కానీ చాలా బాగుంది. సంక్రాంతి సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా పక్కా ఆఫర్ సేల్ అండి. ఎక్సలెంట్ డిజైను. మన ఛానల్లో కొన్ని వేల పీసెస్ అయితే నేను సేల్ చేశాను, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నాను. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా గ్రాండ్ మనెక్ సెట్. ఇది నేను ఇంతకుముందు సేల్ చేశాను, బట్ దాన్ని చిన్న చిన్న మోడిఫికేషన్స్ తోటి కొంచెం యూనిక్గా తెచ్చాను. చాలా వరకు అడిగారు నాకు రూబీ అండ్ ఎమరాల్తో తీసుకురండి ఇది అని చెప్పి. ఇంతకుముందు నేను వైట్ స్టోన్తో తెచ్చాను అనమాట. అండ్ ఇక్కడ బీడ్స్ కూడా లేవు దానికి. ఇప్పుడు ఏంటంటే ఆ బీడ్స్ యాడ్ చేపించాను రూబీ అండ్ ఎమరాల్తో వచ్చేలాగా. మిడిల్లో వచ్చేసి రూబీ, ఇటు ఎమరాల్ అంతా హైలైట్ అయ్యేలాగా, ఇక్కడ కూడా ఎమరాల్ హైలైట్ అయ్యేలాగా ఇలా తీసుకొచ్చాను. చాలా బాగుంది. ఇదైతే మోడిఫికేషన్స్తో మనం మళ్ళీ డిజైన్ చేసింది, రీమోడలింగ్ చేసామన్నమాట. ఈ విధంగా కావాలి అని చెప్పి డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. Seven hundred and ninety nine free shipping అండి. అండ్ దీనికి మంచిగా ఇలా చైన్ వచ్చేస్తుంది. అచ్చంగా గోల్డ్కి ఎక్కడా కూడా తగ్గవు, మనకు మనం చూపించే ఏవి కూడా తెలుసు కదా. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేట్లో తెస్తాను. అండ్ హుక్ కానీ రింగ్స్ కానీ చూడొచ్చు. అండ్ నేను నెక్కి అయితే ఇలా పెట్టుకున్నాను, రింగ్స్ చూడొచ్చు ఇంకా ఎన్ని రింగ్స్ ఉన్నాయి అనేది. మీకు కావాలి అంటే ఇంకా పైకి పెట్టుకోవచ్చు, ఇంకా కిందకు కూడా పెట్టుకోవచ్చు. లుక్ అయితే చాలా ప్రిటీ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా లాకెట్ అనమాట. లాకెట్ని మేము ఇలా టై చేసేసామన్నమాట. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. Just seven hundred and ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట.
ఇలా చూడొచ్చు డిజైన్ ఎంత బాగుంది అని చెప్పేది. ఎక్సలెంట్ డిజైన్ అండి. ప్రీమియం క్వాలిటీ, మైక్రో ప్లేటెడ్, గోల్డ్కి అయితే అసలు ఎక్కడా కూడా తగ్గదు. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. డిజైన్ అయితే వేరే లెవెల్ ఉందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్. అండ్ శారీ వచ్చేసి శారీ కానీ జ్యువెలరీ కానీ అన్నీ కూడా ఆఫర్ సేల్లో ఉన్నాయి. చాలా చాలా బాగుంది. సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ అనమాట. శారీ చూడండి, రెయిన్బో కలర్స్ తోటి ఎంత ప్రిటీగా ఉందో. శారీ అయితే ఫస్ట్ మీకు చూపించాల్సింది ఏంటంటే ఈ సిమ్మర్ లైన్స్ అండి. Four hundred and ninety nine free షిప్పింగ్లో ఇంత మంచి శారీ చూడొచ్చు. ఇలా సిమ్మర్ లైన్స్ వచ్చింది. క్లాత్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్లాత్ అండ్ మొత్తం కూడా బాందిని డిజైన్తో వచ్చేస్తుంది. ఇలా అన్నీ కూడా రెయిన్బో కలర్స్లో ఉన్నాయి. కలర్ కూడా చూడొచ్చు. ఇది డార్క్ గ్రీన్, తర్వాత light green, yellow, pink, coffee brown, repeat parrot green, yellow, dark green, pink ఇలా వచ్చేసింది. మనం వేసుకుంటే లుక్ వైజ్ కూడా చూడొచ్చు. కరెక్ట్గా అన్ని కలర్స్ హైలైట్ అవుతూ ఎంత బాగుంది. Pink, yellow, light green and brown and మళ్ళీ పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది, ప్యారెట్ గ్రీన్ వచ్చింది అండ్ ఇక్కడ వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చింది, ఇక్కడ పింక్. ఇలా ఆల్ కలర్స్ కనిపిస్తూ రెయిన్బో కలెక్షన్లో చాలా బాగుంది. ఎక్సలెంట్ అనమాట. మనం వేసుకుంటే లైట్ వెయిట్లో పక్క చాలా చాలా కన్వీనియంట్తో ఉందన్నమాట శారీ వచ్చేసి. అండ్ శారీ అయితే లెంత్ ఒకసారి చూడొచ్చు. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుందండి. దీని వైజ్ మీరు క్యాల్కులేట్ చేయొచ్చు. అండ్ శారీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అవసరం ఉందన్నమాట. చాలా హైలైట్ లుక్ ఉంది. ఒకసారి నేను బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఫస్ట్ బ్లౌజ్ కూడా పెద్దగా ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, మంచిగా ఇలా ఇచ్చున్నారు. ఇలా వచ్చేసింది అనమాట బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్ గా మంచిగా ఇలా చిన్న చిన్న బాందిని డిజైన్ తోటి ఇచ్చున్నారు. Same as it is shimmer lines తోటి ఇలా బాందిని డిజైన్ ఇచ్చున్నారు. బార్డర్ అయితే ఇలాగ మనకి సాటిన్ బార్డర్ అయితే ఇచ్చున్నారు అనమాట. ఇక్కడ కూడా సిమ్మర్ లైన్స్ అయితే ఇచ్చున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు కూడా మంచి రెయిన్బో కలర్స్ తోటి హైలైట్ చేస్తున్నారండి. పళ్ళు వచ్చేసి మంచిగా ఇలాగ రెయిన్బో కలర్స్ తోటి హైలైట్ చేస్తున్నారు. చూడొచ్చు ఎంత బాగుంది అనేది పళ్ళు కూడా. పళ్ళు కానీ శారీ కానీ ఓవరాల్గా super highlight look. Just four ninety nine free shipping అండి. అండ్ మన long frocks and maxi tops ఇలా డిజైన్ చేసుకోవాలి. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో the best collection అని చెప్పొచ్చు. అండ్ సింగిల్ పిన్నులో అయితే ఇంకా బాగుంటుంది శారీ వచ్చేసి. నేను మీకు సింగిల్ లేయర్లో చూపిస్తాను. చూడొచ్చు సింగిల్ పిన్లో ఎంత బాగుంది అని చెప్పి. సింగిల్ పిన్లో ఇంకా మంచిగా కలర్స్ అన్నీ కనిపిస్తూ చాలా బాగుంటుంది రెయిన్బో కలెక్షన్ లాగా. కానీ ప్లీట్స్ అయితే ఈజీ క్యారీయింగ్ అని చెప్పి తెలుసు కదా, నేను ప్లీట్సే పెట్టుకుంటాను అని. శారీ అయితే సూపర్ హైలైట్. బార్డర్ చూడండి ఎంత మంచిగా హైలైట్ అయింది అని. Just four ninety nine free shipping అండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. And rough and tough wash అండి. ఇంకా వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. కలర్ వెళ్ళడం అలా ఏమి ఉండదు. మళ్ళీ చెప్పలేదు అనుకో, ఫస్ట్ కామెంట్ ఏమొస్తుంది అంటే మీరు నాకు చెప్పలేదు కలర్ వెళ్తుందా అని చెప్పి. కలర్ వెళ్ళదండి, ఆ ప్రాబ్లమే లేదు. ఇలా చూడొచ్చు శారీ అయితే చాలా చాలా బాగుంది రెయిన్బో కలర్స్ తోటి.
ఎక్సలెంట్ లుక్ అనమాట.
మంచిది లేదంటే క్లాత్ వస్తుంది.
శారీ వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట.
ఇంకా మూడు కలర్స్ ఉన్నాయి, మూడు ఉన్నాయి మేడం.
మనం డిజైన్ వేసుకున్నా సరే సూపర్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ మనం వేసుకుంటే లుక్ అండి, నాకు మెయిన్ నచ్చింది ఇది. ఎంత బాగుంది, నీట్గా వచ్చింది కదా ఇదంతా కూడా.
ఇది వైట్ గ్రీన్
ఇక్కడ చూడొచ్చు ఎంత నీట్గా ఒక్కొక్క కలర్ హైలైట్ అవుతూ చాలా చాలా బాగుంది. కలర్స్ హైలైట్ అవుతూ ఇదైతే నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది అనమాట. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము.
డార్క్ గ్రీన్
Thank you.
అది.